మా ఆయన వచ్చే లోపల లేట్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా పిల్లలకి అయితే పెట్టేసిన, వాళ్ళు తింటున్నారు. మరి
సూపర్.
బాగుందా సాంబార్? నేను బాగా చేసినా, నేను బాగా చేసినాను.
నువ్వు.
మరి గట్టి చెప్పు.
నువ్వేం చెప్తున్నా?
నువ్వేం చెప్తున్నా? ఇట్లా నాలుగు ఇట్లా.
Super.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే నేను సాంబార్ ఇడ్లీ చేస్తున్నా పిల్లల కోసమనే. పిల్లలు అందరూ ఉన్నారు కదా, అందుకనే సాంబార్ ఇడ్లీ చేస్తున్నా. ఇప్పుడైతే ముందు సాంబార్కి బ్యాళ్ళు అయితే ఉడకబెడతాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ వీడియో చూసిన వాళ్ళు. ఈరోజు అయితే నాకు నిన్నటి నుంచి కొంచెం జ్వరంగా ఉందనమాట. ఇంకా అయినా కొంచెం పిల్లలకి టిఫిన్ చేసి పెట్టాలి కాబట్టి ఇంకా వంట అయితే చేస్తున్నా. అది కాక పిల్లలు వచ్చినారు కదా, మా చెల్లెల పిల్లలు వాళ్ళు.
ఏం చేస్తున్నావు పెద్దమ్మా?
ఇంకా సాంబార్ ఇడ్లీ చేస్తే బర్గర్ మీకు ఇష్టమేనా లేదా? నీకు ఇష్టమేనా?
ఇష్టం.
ఇంకా మా ఆయన మా రవి అయితే సేను వినారు ఇద్దరు. వాళ్ళు వచ్చే లోపల మేము టిఫిన్ అయితే రెడీ చేస్తాము. ఇక్కడ వీడు ప్రతి పనికి అడ్డు మోసాడు, వీడు వింటే వీడియో చేయనీడు. సైడ్ పోప నువ్వు.
ఇక్కడేనండి.
చూడు అగ్గిని అంటుకుంటే నీకు కొవ్వా. పైకి పో. నువ్వు సైడ్ పోను, ఆడుకోపు, నువ్వు ఆడుకోపు.
నాకు ఇదే, నాకే.
నీకు ఇడ్లీ సాంబార్ కావాలా వద్దా చెప్పు. మరి పో సైడ్ పో.
ఏ ఒక ఐడియా, ఇట్లా ముచ్చిదాం.
ఐడియా నీకు భలే ఐడియాలు బాగుంటున్నాయి కదప్ప. పెద్ద ఐడియా బాగా వచ్చేదే. ఇంకా పొయ్యి అయితే అంటుకుంది. ఇప్పుడు బ్యాలు ఉడకబెట్టుకుందాం సాంబార్కి. కొంచెం మంది ఎక్కువే కాబట్టి కొన్ని ఎక్కువే తీసుకున్నాను. ఇంకా దీంట్లో బ్యాలల్లో అయితే కొంచెం పసుపు వేస్తున్నా. కొంచెం పసుపు నూనె వేసుకుంటే ఇంకా మనకి పొంగు రాకుండా ఉంటుంది. మూత పెట్టేసుకొని బ్యాళ్ళు అయితే ఉడికించుకుందాం సాంబార్కి. ఇప్పుడు బ్యాళ్ళు అయితే ఉడకబెట్టినాయి. పొయ్యి మీద కాబట్టి ఒక అర్ధ గంట ఉడుకుతాయి బ్యాళ్ళు. ఈ బ్యాళ్ళు అయితే ఉడుకుతుంటాయి. ఈ లోపల మనం సోడా పొడి ఉప్పు వేసి కలుపుకుందాం ఇడ్లీ పిండిలోన. కొంచెం వంట సోడా, ఇంకా తగినంత అయితే ఉప్పు వేస్తున్నా. బ్యాళ్ళు ఉడికే లోపల ఇది బాగా పులుస్తుంది అనమాట పిండి, మనం సోడా ఉప్పు వేసుకుంటే.
ముక్కలు కేజీ నానేసిన ఇడ్లీ పిండి. మేము ఇద్దరు ఉంటే పావు కేజీ సరిపోతుంది. ఇంక అందరు ఉన్నారు కాబట్టి ఒక ముక్కలు కేజీ వేసిన. మూత అయితే పెట్టేసుకున్నాము. ఈ లోపల బ్యాళ్ళు ఉడుకుతాయి. సాంబార్ కాబట్టి బ్యాళ్ళు బాగా మెత్తగా ఉడికితే బాగుంటుంది. ఇంకా బ్యాళ్ళు అయితే ఉడికినాయి. ఈ లోపల నేను కాయగూరలు కట్ చేసుకుంటా సాంబార్కి. కట్ చేసేసారా సుందర? కట్ చేసిద్దరే. కాయగూరలు అయితే ఇంకా మా చెల్లెలు కట్ చేసిస్తుంది. కొంచెం జ్వరం వచ్చింది కాబట్టి హెల్ప్ చేస్తుంది అనమాట. లేకుంటే నేనే చేసి పెడతాను. నేను ఊరికి వచ్చినప్పుడే నీకు జ్వరం వచ్చేది అంటది. దానికోసమని ఏం కాయగూరలు ఒకటి కట్ చేసిస్తుంది. ఇంకా బ్యాళ్ళు అయితే ఉడికినాయి కదా, ఇంకా తను కాయగూరలు కట్ చేసే లోపల నేను గిన్నె పెట్టేస్తాను సాంబార్కి కాయగూరలకి. గిన్నె అయితే వేడైంది. ఇప్పుడైతే నూనె వేస్తున్నా సాంబార్కి కాయగూరలు మగ్గించుకునేకి. ఓ 4 స్పూన్లు నూనె వేస్తున్నా.
ఏం పెద్దమ్మా?
ఏం చేస్తున్నారు?
బొమ్మ చేస్తున్నా.
టీవీలు చూస్తున్నారా? టీవీ చూస్తున్నా పనుకున్నావా?
టీవీ చూస్తున్నా.
జీలకర్ర డబ్బా చెప్ప కూడా గుట్లో ఉంటుంది చూడు కింద.
ఈరా?
గ్యాస్ కట్ కాడ తొందరరా. నూనె అయితే వేడైంది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు కరివేపాకు వేస్తున్నా. ముందు అయితే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ టమాటా వేస్తా. ఏ పని చేసినా కానీ ఇంత నిదానంగా ఎంతసేపు ఉన్నా రెండు టమాటా పండ్లు ఉల్లిగడ్డలు కోసేది. టమాటా పండ్లు సన్నగా ఉన్నాయి కాబట్టి మూడు వేసిన నేను. ఏం బాగా వస్తుంది? ఏం ఇడ్లీ అయిందో లేదో చూసేకి వచ్చినా?
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఇడ్లీ చేస్తుంది.
ఏమో పలుకుతున్నాడు.
సాంబార్ ఇడ్లీ ఇష్టం, అందుకోసమే చేస్తుంది.
నా కోసం.
నా కోసం.
ఇందుకే వినపడొచ్చిన అది.
బాగుంది.
ఉల్లిగడ్డ అయితే మగ్గింది. ఇంకా ఇప్పుడు కాయగూర ముక్కలు వేస్తున్నా. ఏం లేవు కాయగూరలు అంటే ఉల్లిగడ్డలు, వంకాయలే.
2 పీస్ కడిగాలంటే.
ఇక్కడ ఏం అంగడీలు లేవు నీకు 10 రూపీస్ ఇచ్చాక. ఒక కురుకురే ప్యాకెట్ కానీ దొరుకుతుంది ఇక్కడ. బర్గా వేరే దగ్గర పోయి తెచ్చుకోవాలి నువ్వు. మనం వంకాయలు వేసినా కాబట్టి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాం, లేకుంటే సేదు అవుతుంది కదా. ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట ఇప్పుడు.
నాకు 2 పీస్ మదనంగా.
ఇస్తుంది, ఇస్తుంది.
నువ్వేం అంగడి ఉంది ఇక్కడ నీకు 10 రూపీస్ తీసుకుని?
అట్లా పెట్టు.
అంగడి ఉంటే పోవాలా, పట్టుకొని పోయినప్పుడు తెచ్చుకుందిరా. ఆ కాలుతా చూడు నీళ్ళు.
నాకు కావాలా.
ఇస్తాను, దగ్గర పెట్టుకో. ఆ? ఆ.
ఇసురా.
వంట చేసేది అయిపోయినాక ఇస్తా.
లేదు అమ్మి.
వాళ్ళ ఊర్లో కొనుక్కొని తిని బాగా అలవాటు అయింది. మా ఊర్లో అయితే ఇంకా అంగడీలు ఏం లేవు. దానికోసమనే కుర్కురే కుర్కురే అని తనలాడుతున్నాడు వాడు. కాయగూర ముక్కలు మగ్గే లోపల నేను ఇంకా పప్పు అయితే రాముకుంటాను. బ్యాలు ఉడికినాయి కదా. మాకు కడుక్కుంటే ఎలా సార్? ఎంతైనా కుండలో కాబట్టి తొందరగా ఉడుకు అనమాట బ్యాళ్ళు. ఇక్కడ దాకా అట్లు ఉడబెట్టు. కాయగూర ముక్కలు అయితే బాగా మగ్గినాయి. ఇప్పుడైతే కారం వేస్తున్నా. 4 స్పూన్లు కారం వేసిన. ఇది స్పూన్ సన్నగా ఉంది కాబట్టి 4 స్పూన్లు వేసిన. ఒకసారి కలిపేసుకొని ఇంక ఇప్పుడు చింతపండు రసం అయితే పిండేస్తాను. ఇది ఒకసారి ఉడకబట్టినాక అప్పుడు మనం పప్పు అయితే వేసుకుందాము. చింతపండు పిండుకున్నాక మనకి బాగా ఉడకబట్టింది. ఇప్పుడైతే ఇంకా మనం పప్పు రాముకున్నాం కదా, దీంట్లో వేసేస్తా.
కొంచెమే ఉంది సాంబార్.
ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే వేసేసినా. ఇంకా సాంబార్ అయితే ఉడకనిద్దాం. మరి సాంబార్ పొడిగానే వేసేస్తాను. మా ఊర్లో పొద్దున్నే బస్సు అయితే వస్తుంది 8:30కి. ఇంకా పనికి పోయిన వాళ్ళు కానీ వస్తారు ఇంకా 9 గంటలకైతే. ఈ లోపల వంట అయితే రెడీ అవుతుంది. సాంబార్ ఉడుకుతుంది, మూత అయితే పెట్టేస్తా. సాంబార్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఈ లోపల ఇంకా ఇడ్లీలు అయితే ఇంట్లో పెడతాము. ఇంకా పొయ్యి మీద అంటే లేట్ అవుతుంది, ఎండగానే వచ్చేస్తుంది. అందుకని ఇంకా ఈ లోపల ఇంట్లో అయితే పెడదాం. ఇంకా సాంబార్ అయితే ఉడుకు పడుతుంది. ఇంకా దానికోసమే లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇంట్లో స్టవ్ మీద అయితే చేసుకొని వస్తాను ఇడ్లీలు. కొంచెం కరివేపాకు వేస్తా, పచ్చి కరివేపాకు వేస్తే బాగుంటుంది అనమాట. సాంబార్ అయితే బాగా ఉడుకుతుంది. ఇంకా ఉప్పు అయిందో లేదో చూసుకుందాం ఒకసారి, ఎందుకంటే మనం నీళ్ళు వేసినాక ఉప్పు కొంచెం ఉప్పు అయితే పడుతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తా. ఉప్పు ఇంకా కొత్తిమీరగానే వేసేస్తున్నా. ఇంకో 5 నిమిషాలు ఉడికితే ఇంకా సాంబార్ రెడీ అవుతుంది. గాలి ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా మాకు మీదకే పొగ వస్తుంది. వీడియో తీసే ముగ్గానే వస్తుంది కానీ అట్లే సైలెంట్గా గుచ్చేయింది. సాంబార్ అయితే ఉడికింది, ఇంకా సాంబార్ రెడీ అయింది. ఇడ్లీలు కానీ అవుతున్నాయి. ఇంకా ఇప్పుడైతే సాంబార్ దించేస్తా. పిల్లలకి సాంబార్ అంటే ఇష్టం ఇడ్లీలోకి, అందుకని ఇంకా సాంబార్ చట్నీ చేసిన. చట్నీ అయితే ఇంట్లో చేస్తుంది మా చెల్లెలు.
తిని
తిందురండి మరి. ఇంకా రెడీ అయినాయి ఇడ్లీలు. రైడ్ కూర్చో. ఇంకా తింటారా బర్గర్ బయట? ఇంకా పెద్ద ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది, ఇంకా అంత లోపల మీరు తినండి.
మేము లోన్ తింటాం, లోనే తిన్నాం అందరం.
ఇప్పుడే రా పెద్ద, లేట్ అవుతుంది. వాళ్ళు వచ్చేసరికి మీరు తినండి.
మేము లోన్ తింటా. నాకు రెండు, నాకు ఫోర్ ఇడ్లీ పెట్టు.
గాలికి ఇది ఈడే ఉంది.
ఫోర్ ఇడ్లీ నాకు.
పోరా నీకు?
దండిగుండా ఇడ్లీలు?
దండిగా. ఫస్ట్ ఏం చట్నీ సాంబార్?
రెండు. రెండు.
రెండేలా బాగా కాలుతుంది అప్ప ఇది.
చట్నీ పక్కన, సాంబార్ దానిపైన. నేను లోన్ పోయి తింటా. చట్నీ పక్కనే.
వేస్తా ఉంది.
ఫస్ట్ చూడు.
సరిపోతుంది అది. నేను కల్పిస్తానులే.
టేస్ట్ చూస్తాను. ఫస్ట్ సాంబార్ టేస్ట్.
సరే, సాంబార్ సాంబార్ తాగుతావా ఫస్ట్?
బాగుంది.
బాగుందా? పెద్ద నేను పెడుతుంది. ఇంకా మా ఆయన వచ్చే లోపల లేట్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా పిల్లలకి అయితే పెట్టేసిన, వాళ్ళు తింటున్నారు. మరి
సూపర్.
బాగుందా సాంబార్? నేను బాగా చేసినా, నేను బాగా చేసినాను.
నువ్వు. నువ్వే.
మరి గట్టి చెప్పు.
నువ్వే అని చెప్పినా.
నువ్వేం చెప్పుతున్నా? ఇట్లా అనాలి, ఇట్లా.
సూపర్.
చూడు. మరి ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ఉంటాం. Bye friends.